నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట నియోజకవర్గం పరిధిలో గల అమ్రాబాద్ మండలం మాచవరం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనలో భాగంగా గిరిజనుల సంక్షేమం అభివృద్ధి కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం మాచారం గ్రామంలో పన్నెండు వేల ఆరు వందల కోట్ల నిధులతో ఏర్పాటు చేసిన ఇందిరా సౌరగిరి జల వికాసం పథకాన్ని రాష్ట్ర మంత్రుల బృందం మరియు జిల్లా నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడి రైతులతో ముఖాముఖిగా ముఖ్యమంత్రి మాట్లాడారు. సోలార్ పంప్ సెట్లతో పాటుగా పొలంలో సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసి రైతులకు అదనపు ఆదాయం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తూ, అలాగే అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశంలోనే ఆదర్శంగా తీర్చిదిద్దుతామని సీఎం తెలిపారు. నియోజకవర్గంలోని రైతులందరికీ సోలార్ పంప్ సెట్లను పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని, ఇక్కడి రైతులందరికీ సోలార్ విద్యుత్ ద్వారా అదనపు ఆదాయం వచ్చేలా చర్యలు చేపట్టి విద్యుత్ పంప్ సెట్ల స్థానంలో సోలార్ పంప్ సెట్ల ఏర్పాటును వెంటనే మొదలుపెట్టి వంద రోజుల్లోనే రైతులందరికీ అందించే ఏర్పాటు పూర్తి చేయాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇందుకోసం స్పెషల్ ఆఫీసర్ను నియమించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు సీఎం సూచించారు. అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఆ ప్రాంత ప్రజలకు సీఎం హామీ ఇచ్చారు. అనంతరం సకాలంలో వర్షాలు కురిసి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ మాచారం గ్రామంలోని శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి దేవాలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఉప ముఖ్యమంత్రి భట్టి భట్టి విక్రమార్కకు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వర, జూపల్లి కృష్ణారావు, సీతక్క మరియు తదితరులు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
బోర్వెల్ డెవలప్మెంట్ చేశారు, అదే డ్రిప్ వేశారు, స్ప్రింక్లర్ వేశారు, మరి వారికి శిక్షణ కూడా ఇచ్చారు. ఆ విధంగా.
సంతోషంగా ఉంది. అసలు సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది. వచ్చి సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ చూడ భూములు చూడడము, వచ్చి నాలుగు వేల సార్.
అలివేలు
అవును సార్. ఇక్కడ ఇరవై తొమ్మిది మంది రైతులం ఉన్నాం సార్.
చెప్పు,
మేము చేసిన వాళ్ళము. మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్. అసలు అసలు మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఒక దేవుణ్ణి చూసినట్లే ఉంది. అసలు పడుకుంటే అసలు మీ ఫేసే గుర్తుకొస్తుంది సార్ నాకు. నిజం చెప్పాలంటే అసలు నాకు మాటలు రావట్లేదు మిమ్మల్ని చూస్తుంటే.
ఏం చ ఏం చదువుకున్నావమ్మా నువ్వు?
డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ చదువుకున్నావు. మన చెంచుగూడలలో డిగ్రీ చదువుకొని ఇది ఉన్న వాళ్ళు ఉన్నారు.
త్రిపాదోద్భవదేత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం మధు సనే అభి తస్మాత్ విరాళ జాయిత విరాజో అజపూరుషః స జాతో అచ్చరిష్యత పశ్చాద్భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమదన్వద వసంతో అస్యాసీదాజ్యం గ్రీ. సార్ స్విచ్ అంట సార్, సార్ స్విచ్ అంట తోటి
సరే సార్.
సరేనా?
సార్, ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ లేట్ అవుతుంది సార్, అది కూడా చూడండి సార్.
చేస్తాం తల్లి. అది కేంద్రం అక్కడి నుంచి కొంత వచ్చేది ఉన్నది, అది చేస్తాం.
ఉపాధి పని డబ్బులు కొద్దిగా అది కూడా చూడండి సార్.
ఇక్కడ ఇక్కడ ఆగండి, మీరు ఇక్కడ ఇక్కడ మీరు ఇక్కడ ఆగండి. Sir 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 sir
చిన్న చిన్న
మీరు ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి చాలు. ఫోటో తీసి సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.